Medchal జిల్లా కండ్లకోయలోని సిఎంఆర్ కాలేజ్ బాలికల వసతి గృహం దగ్గర విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. గర్ల్స్ హాస్టల్లోని బాత్రూముల్లో కెమెరాలు పెట్టడంలో హాస్టల్ వార్డెన్ ప్రీతి హస్తముందని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. వార్డెన్ ప్రీతిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విద్యార్థినులు బాత్రూమ్ వీడియోలపై ఫిర్యాదు చేస్తే బాధ్యతారాహితంగా మాట్లాడిందని మండిపడ్డారు. ఇక అయితే వార్డెన్ ప్రీతిని విధుల నుండి తొలగించామని కాలేజీ యాజమాన్యం చెబుతోంది. ఈ ఘటనలో 5 అనుమానితుల ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని ప్రిన్సిపల్ నారాయణ వెల్లడించారు. వార్డెన్ ప్రీతిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ఆమె ఫోన్ను స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. అయితే వార్డెన్ తన ఫోన్లో కొద్దిసేపటి క్రితం స్టేటస్ పెట్టడం సంచలనంగా మారింది. వార్డెన్ ప్రీతిని పోలీసులు అరెస్ట్ చేస్తే ఆమె ఫోన్ను స్వాధీనం చేసుకుంటే స్టేటస్ ఎలా పెడుతుందని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. అంతకుముందు సిఎంఆర్ కాలేజీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆందోళన చేసేందుకు విద్యార్థులు భారీగా తరలివచ్చారు. అయితే కాలేజీ గేట్లు సిబ్బంది తెరవకపోవడంతో ఏబీవీపీ మహిళా నాయకులు గేట్లు దూకి లోపలికి దూసుకెళ్లారు. గేటు తాళం పగలగొట్టి లోపలికి వచ్చారు. మరోవైపు సిఎంఆర్ కాలేజీకి విద్యార్థుల తల్లిదండ్రులు చేరుకుంటున్నారు. తమ పిల్లలను ఇంటికి తీసుకువెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే వారిని హాస్టల్ సిబ్బంది లోపలికి అనుమతించలేదు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సిఎంఆర్ కాలేజీ గర్ల్స్ హాస్టల్ వాష్రూముల్లో వీడియోల రికార్డింగ్ కలకలం రేపింది. వంట చేసేవారే ఈ వీడియోలు తీసి ఉంటారని అమ్మాయిలు ఆరోపిస్తున్నారు. అటు హాస్టల్ బాత్రూమ్ వెంటిలేటర్పై చేతి గుర్తులు కలకలం రేపాయి. బయట నుంచి కెమెరా పెట్టినట్లు అద్దంపై ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 2-3 చోట్ల కెమెరా పట్టినట్లుగా అనుమానం కలుగుతోంది. అటు హాస్టల్ సిబ్బంది తీరును నిరసిస్తూ విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. హాస్టల్ లోపల విద్యార్థులు, హాస్టల్ బయట విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించాయి. నిందితులు సుమారు 300 వీడియోలు రికార్డ్ చేసినట్లు స్టూడెంట్స్ ఆరోపిస్తున్నారు. ఇక గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో కెమెరాలు అమర్చి రహస్యంగా వీడియోలు చిత్రీకరించారనే ఆరోపణలపై 5 అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 12 సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ సిఎంఆర్ కాలేజ్లో ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి కూడా నిరసనల పర్వం కొనసాగిస్తున్నారు విద్యార్థినులు. పూర్తి సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. Ajay, latest updates.
నిన్నటి నుండి కూడా సిఎంఆర్ కాలేజీలో విద్యార్థులు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. ఉదయం నుండి కూడా ఉద్రిక్త వాతావరణమే సిఎంఆర్ కాలేజీలో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే విద్యార్థులకు మద్దతుగా విద్యార్థి సంఘాలు, ఏబీవీపీ వాళ్ళు రావడంతో ఇది మరింత ఉద్రిక్తగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే స్టేట్ మహిళా కమిషన్ సభ్యులు కూడా ఇక్కడికి వచ్చి నిన్న జరిగినటువంటి సంఘటన వివరాలన్నీ కూడా వాళ్ళ నుండి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ముఖ్యంగా విద్యార్థులు చేస్తున్నటువంటి ఆరోపణలు, వాళ్ళ అనుమానాలకు కూడా కొన్ని లేవనెత్తుతున్నటువంటి సందర్భం చూసుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఒక 31 తారీఖు సాయంత్రం ఒక షాడో లాంటి ఏదైతే బాత్రూమ్ వెనకాల ఒక షాడో కనబడ్డది, ఎవరో వీడియో తీయడానికి ప్రయత్నించినట్టు మాకు అనిపించిందంటూ మేము వార్డెన్ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఆ వార్డెన్ మా పట్ల చాలా తీవ్రంగా వివరించింది, బాధ్యత రహితంగా మాట్లాడిందంటూ కూడా వాళ్ళ ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది.
అజయ్,
ఈ నేపథ్యంలోనే మా తల్లిదండ్రులకు ఫోన్ చేశాం, పోలీసులను తీసుకొని వచ్చామంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ప్రధానంగా వాళ్ళు వార్డెన్ ప్రీతి పైన ఎక్కువగా ఆరోపణలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూడవచ్చు.
అయితే ఇదే వార్డెన్ ప్రీతి కొంతసేపటి క్రితం స్టేటస్ పెట్టారు అని విద్యార్థినులు ఆరోపిస్తున్నట్లుగా తెలుస్తోంది. పోలీసులు అరెస్ట్ చేసి ఆమె వస్తువులు స్వాధీనం చేసుకుంటే స్టేటస్ ఎక్కడి నుంచి వచ్చిందనేది ప్రశ్న. దానికి సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చిందా?
ఇప్పటి వరకైతే దానికి సంబంధించేటువంటి క్లారిటీ అయితే రాలేదు. అయితే కొద్దిసేపటి క్రితమే ఏదైతే యాజమాన్యం సంబంధించి నుండి వాళ్ళ వర్షన్ వినిపిస్తూ కాలేజీ ప్రిన్సిపల్ మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితమే వార్డెన్ కూడా పిలిపించి విచారణ చేస్తున్నారు, వార్డెన్ కూడా అదుపులోకి తీసుకున్నారంటూ కూడా ప్రిన్సిపల్ చెప్పడం జరిగింది. కానీ అందుకు విరుద్ధంగా జరుగుతున్న ఘటనలు ఉన్నాయంటూ విద్యార్థులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఎవరైతే అనుమానితుల నుండి పోలీసులు ఫోన్లు స్వాధీనం చేసుకుంటే వార్డెన్ ప్రీతి ఏ విధంగా తను స్టేటస్ పెట్టుకుంది, దీనికి సంబంధించిన అంశాలు కూడా బయటికి రావాలంటూ విద్యార్థులు అయితే ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం చూడవచ్చు. ఎవరైతే వీడియో తీశారు అని అనుమానిస్తున్నారో వారి వెనకాల ప్రీతి మేడం కూడా ఉండే ఉంటుంది అంట అటువంటి అనుమానాలను కూడా విద్యార్థులు వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా చూడవచ్చు. ఇది సేమ్ టైం ఏదైతే విద్యార్థులు చేస్తున్నటువంటి ఆరోపణలకు కొన్ని బలం చేకూర్చే విధంగా జరుగుతున్నటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో అవి మనం ప్రధానంగా ఆమె స్వయంగా ఆమె ఫోన్ నుండి స్టేటస్ పెట్టుకోవడం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సందర్భంలోనే కేవలం విచారణకు మాత్రమే పిలిపించారు, మేము విచారణకు సహకరిస్తున్నాం, మమ్మల్ని అదుపులోకి తీసుకోలేదు, అరెస్ట్ చేయలేదు అంటూ కూడా ప్రీతికి సంబంధించిన వాళ్ళ వర్షన్ కూడా వినిపిస్తున్నటువంటి సందర్భం అయితే చూసుకోవచ్చు. అయితే పోలీసులు చూసుకున్నట్లయితే ఈ అంశానికి సంబంధించి ఎవరైనా బాధ్యత రాహిత్యంగా వివరించినా, ఎవరైనా ఈ ఫోన్లలో వీడియోలు తీసుకునేందుకు జరిగినట్లు ఆధారాలు ఏమాత్రం దొరికినా కూడా మేము వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం, చట్ట ప్రకారం ముందుకెళ్తాం. కానీ ఇప్పటి వరకు వాటికి సంబంధించినటువంటి ఆధారాలు కానీ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నాం, ఆధారాలు అయితే ఇంకా దొరకలేదు.
Okay,
ఆధారాలు దొరికిన వెంటనే దానికి సంబంధించినటువంటి చర్యలు అయితే మేము తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఏదైతే అనుమానిస్తున్నటువంటి విండో పైన కొన్ని ఫింగర్ ప్రింట్స్ దొరికినాయి, వాటిని కూడా పరిశీలిస్తున్నాం.
yeah,
ఫోన్లలో ఏమైనా డిలీట్ అయితే వీడియోస్ కానీ ఇమేజెస్ కానీ డిలీట్ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిని కూడా రీట్రీట్ చేసే ప్రయత్నం అయితే మేము చేస్తున్నామని చెప్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. విద్యార్థులు ఇంకా తమకు న్యాయం కావాలి, మాకు ధైర్యం కల్పించాలి, యాజమాన్యం దీనిపైన రెస్పాండ్ అవ్వాలి అంటూ కూడా వాళ్ళు నిరసనను కొనసాగిస్తున్నారు.
okay
యాజమాన్యం తరఫున కూడా విద్యార్థులతో చర్చలు అయితే కొనసాగుతున్నాయి.
okay Ajay, thank you.